ఏమన్నా అర్థమవుతుందా మీకు అసలు అట్లా ఇట్లా మర్చిపోతుందా అంటే నువ్వు అమ్మాయి అమ్మాయిని పడ్డది నువ్వు ఒక వన్ ఇయర్ ఇట్లా బాధపడ్డది నువ్వు నేపాల్ అయింది అన్ని ఇట్లనే మర్చిపోతారా లే తనకు సూర్య అంటేనే ఆవిడ గుర్తులేదు ఇంక నేను వెంట పడింది కింద పడింది బాధపడింది ఏం గుర్తుంటుంది బే మరి ఇప్పుడు ఏం చేద్దామనరా ఏముంది మళ్ళీ ట్రై చేయటమే ఇప్పుడు మా అల్లూరు కాళ్ళారా కీన్ వచ్చింటే షోరా కింగ్ వచ్చే ఎఫెక్ట్ లేకుండా అంత సేమ్ టు సేమా అంత సేమ్ టు సేమ్

తిలిపోకొట్టడంరా ఉచ్చపడిపోతున్నావు ఏక రౌడే తం లోకి ఇదర్ ఆమ్ ఫుట్బాల్ కే ప్రాక్టీస్ కర్ రహే హే ఔర్ బాల్ కో హం కరాతా హే తుమ్కో ప్రాక్టీస్ కాలం కల్ తో తిండ్లా ఆలొచి బోనల పద్దాల రాహు కాల ముహూర్తం ని ముచ్చట్ల బెటకొండా కొయ్యొని సంపచంప మల్లో చేర్దాం రంరా అదలియే సాలి ఈ కన్ఫ్యూజన్ లో మీరెప్పుడు దూరారా అసలే చాలా చిరాగ్గా ఉంది దొబ్బేండి యా ముచ్చట్లు పెట్టుకుంటే బిల్ల సబ్బేసి పోదాంపాంటే మొత్తం ఇదే మా పని మా పని పని నా పన్ను చేసుకున్నావురా నన్ను మర్చిపోడు ఏంట్రా నన్ను ఎలా మర్చిపోద్ది మళ్ళీ కొత్తగా ప్రేషన్లో ఎంత కష్టం తెలుసా నన్ను కొట్టరా కుట్టమే కొట్టమంటే అన్నాడు కదా ఇప్పుడన్నా కొట్టు కొట్టి చంపేస్తున్నా పట్టించుకోరా మిమ్మల్లే నువ్వెవరిని నేను రిస్క్ తీసుకోను నా ఫ్రెండా రిలేటివా బ్రదరా బాయ్ ఫ్రెండ్ అర్థం కాలేదా పిక్నిక్లో ఇలానే కన్ఫ్యూజింగ్ ఉన్నా జర్నీలో టక్కుమని కనెక్ట్ అయిపోద్ది బై ద వే కార్తీక్ కార్తిక్ సియా కింగ్ క్వీను నువ్వేమైనా తెలుసా నువ్వు చెప్పిన అబద్ధం విని సూర్య ఇంకా నీ జోలికి రాడనుకున్నావు కానీ వాడు పట్టువర్లని విక్రమార్కుల కార్తిక్ అనే కొత్త అవతారం ఎక్కిమరీ వచ్చాడు వాడు నిజంగా హీరోనే అంటే నేను కాబట్టి అడ్వాంటేజ్ తీసుకొని నీకు రెట్రోగ్రేడ్ అమనీషియా ఉందని అబద్ధం చెప్పించావు ఒకవేళ నిజంగా నువ్వు ఆడుతున్న నాటకం సూర్యకి తెలుస్తే ఎలా తెలుస్తుంది ప్రాపర్గా ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్ రాస్తేనే గ్రేడ్ రాదు అలాంటిది రెట్రో గ్రేడ్ ప్రాపర్ రీసెర్చ్ లేకుండా ఎలా నమ్మిస్తావు అదే నీ గమనిషా అని మన కాఫీ ఎక్కడే ఎంతసేపు అయింది భయ్యా కాఫీ ఆర్డర్ కురేసి ఆధాగంటోయ్యే కాకుందే ఓయ్ ఓయ్ ఇప్పుడే కదే తాగావు అప్పుడే మర్చిపోయావా అన్ని శకద తల్లి నువ్వు మామూలు యాక్టర్వి కాదే నిన్ను పట్టుకోవడం ఆ దేవుడు వల్ల కూడా కాదు ఏంటి నా కోసమే వెయిట్ చేస్తున్నారా నీకు అమ్మాయిల వెంట తిరగడం తప్పించి వేరే పనేం లేదా సార్ సార్ మీరు ఫుట్బాల్ ప్లేయర్ కార్తీక సార్ సార్ నిన్న మీరు కొట్టిన గోల్కి మేడం మీ గర్ల్ ఫ్రెండా మేడం మీరు చాలా లక్కీ తెలుసా సార్ నెక్స్ట్ బెంగాల్ టీం క్యాప్టెన్ అనుకుంటున్నారు అసలు తెలుగు వాళ్ళ పరువు ఏడుకు తీసుకుపోయాడు మేడం సార్ ఒక సెల్ఫీ సెల్ఫీ సార్ సెల్ఫీ అదేంద్ర అట్లా పడేసింది కోపం రాయ్ కోపం అయినా నువ్వు చేసిన కి నిన్ను పడేయాలి నేను అయితే పడేయాలింద్ర సారీ మా వాడు కొంచెం ఎక్కువ పొగిడినట్టున్నాడు మిమ్మల్ని పొగిడితే నేను పడిపోతాను అనుకున్నారా నన్ను పొగిడితే పడతారు కింద చూస్తే పడతారు వదిలితే పడిపోతారేమో ఐ మీన్ కింద ఐ మీన్ నాకు చేంజ్ ఆఫ్ కలర్స్ అంట ఓ మై గాడ్ లుక్ అట్ దిస్ సూర్య ఇస్ యాక్చువల్లీ ది కెప్టెన్ ఆఫ్ ది బెంగాల్ ఫుట్‌బాల్ టీమ్ నీ యాక్సెంట్ చాలా కన్ఫ్యూజింగ్ గా ఉన్నాయ వైశాలి మొన్న సూర్య అన్నోద్ద అనుకున్నా ఇప్పుడు అదే చెప్తున్నా చూసే వాలకు అలా అనిపించట్లేదు అట్లీస్ట్ నాకు అయినా అతను చేసిన తప్పు ఏంటి నన్ను ప్రేమించడు ఆ మాట నాకు కాదు తనకు చెప్పు కంగ్రాచులేషన్స్ బిగ్ స్పోర్ట్స్టార్ హలో నాకేం ప్రమోషన్ ఇచ్చి ఫ్రెండ్ పోస్ట్ ఇవ్వవచ్చులా మొన్న లిస్ట్ చేశారుగా నాకు బాయ్ ఫ్రెండ్ పోస్ట్ చాలు పడరు టెన్షన్ పడకండి పడేసే బాధ్యత అది పడిపోతావు